సిద్ధం కావాలని సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు సిఐటి రాష్ట్ర అధ్యక్షుడు దూలం శ్రీనివాస్ పిలుపునిచ్చారు. మంగళవారం సివిల్ కార్యాలయం వద్ద సివిల్ కాంట్రాక్ట్ కార్మికుల గేటు మీటింగ్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లు కార్మిక వర్గ హక్కులను కాలరాస్తున్నాయని, కార్పొరేట్లు అనుకూలంగా ఉన్నాయన్నారు. దేశ అభివృద్ధికి పునాదులు వేసే కార్మికులను మొత్తానికి ఈ కార్మికులకు నష్టం జరిగే చట్టాలు తీసుకువస్తుంది. నల్ల బ్యాడ్జీలు ధరించి కార్మికుల నిరసనలు. కేంద్ర ప్రభుత్వం తీరుపై భగ్గుమన్న సింగరేణి కార్మికులు లేబర్ కోడ్లు రద్దు చేయాలని డిమాండ్. గురు గనుల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేస్తున్న సింగరేణి కార్మికులు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు నాలుగు లేబర్ కోడ్లకు మార్చడాన్ని నిరసిస్తూ మంగళవారం సింగరేణి కార్మిక సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో శ్రీరాంపూర్ ఏరియాలో అన్ని గనులు డిపార్ట్మెంట్ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా లేబర్ కోడ్లు ప్రతులను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన ఏఐటీయూసీ డిప్యూటీ ప్రధాన కార్యదర్శి బుస్కే సమ్మయ్య, బ్రాంచ్ కార్యదర్శి ఎస్కే బాజీ సైదా, ఐఎన్టీయూసీ బ్రాంచ్ ఉపాధ్యక్షులు శంకర్, ప్రధాన కార్యదర్శి ఏరియా నాయకులు చంద్రశేఖర్ పాల్గొన్నారు. స్వాతంత్ర పూర్వం నుండి కార్మికులు అనేక పోరాటాలు, ప్రాణత్యాగాలు చేసి పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాలను మారుస్తూ కార్మికులకు అందాల్సిన మౌలిక సదుపాయాలను, సౌకర్యాలను కాలరాస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. ప్రధానంగా గ్రాట్యుటీ చట్టం, బోనస్ చట్టం, payment of wages, workmen compensation చట్టం వంటి అనేక హక్కులు కోల్పోతారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి పాత చట్టాలను కొనసాగించాలన్నారు. కార్యక్రమంలో యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు. అటు శ్రీ శ్రీరాంపూర్లో ఐక్య కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం వచ్చిన నాలుగు కోడ్లను వ్యతిరేకంగా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. కార్యక్రమంలో నీరటి రాజన్న, బ్రహ్మానంద నాయకులు తిరుపతి రెడ్డి, శంకర్, సుధాకర్, సమ్మయ్య, వెంకన్న తదితరులు, మల్లేశ్వరి, శారద, శిరీష, స్వప్న పాల్గొన్నారు. మొత్తానికి మొత్తానికి లేబర్ కోడ్లు అంటే గ్రా మొత్తానికి కార్మికులకు జరిగే నష్టం గురించి మరి ఇవాళ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా బీసీలను మోసగించడం కాంగ్రెస్ కొత్త కాదు. ఇక బీసీలను మోసం చేయడంలో కాంగ్రెస్నే కాదు, నా దృష్టిలో అన్ని ప్రధాన పార్టీలు మోసం చేస్తూనే ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం ఒకవైపు ఇచ్చే అధికారం సెంట్రల్లో ఉండి కూడా కదులుతలేదు, మెదులుతలేదు. బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి పోరాటాల్లో పాల్గొనక కేవలం బీసీ నాయకులు మాత్రమే, ప్రజాప్రతినిధులు మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప అధినాయకత్వము ఇక్కడ స్పెషల్గా దీని మీద ఉద్యమం చేస్తలేదు, కార్యక్రమాలు చేస్తలేదు. బీసీలను మోసగించడం కాంగ్రెస్ కొత్త కాదు. బీసీలను మోసం చేయడం కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఎనిమిది ఏండ్ల నుండి చేస్తున్న నిర్వాహకమేనని, ఇదేం కొత్త కాదని బీసీ కులాల ఉద్యమ పోరాట సంఘం కరీంనగర్ జోన్ కన్వీనర్ లక్ష్మణ్ అన్నారు. మండల కేంద్రంలో మంగళవారం మీడియాతో మాట్లాడారు. అరవై ఏండ్ల కాంగ్రెస్ పాలన దేశంలోని మెజార్టీ బీసీ కులాల వారిని రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా ఎదగకుండా చేసిన దుయ్యబట్టారు. ఇటీవల తెలంగాణలో బీసీ ఉద్యమం తీవ్రతరమైన సందర్భంలో కామారెడ్డిలో జరిగిన సభలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించిన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆ ఊసే మరిచిపోయిందని, స్థానిక సంస్థల ఎన్నికలను పాత పద్ధతిలోనే రిజర్వేషన్ నిర్వహించడానికి సిద్ధపడిందన్న రాహుల్ గాంధీ దేశమంతటా role model Telangana B C reservation అనుకుంటూ ఉపన్యాసాలు ఇచ్చారు. కానీ ఇప్పుడు నోరు మీద తెరపడం లేదన్నారు. వాస్తవానికి రాహుల్ గాంధీ మరి దేశవ్యాప్తంగా ఉద్యమం చేయాలి దీని మీద. బీసీలకు ఈ తెలంగాణనే కాదు, తెలంగాణలో ఏమో ఫార్టీ టూ పర్సెంట్ గెలిస్తే ఇస్తా అని అన్నారు. మరి పార్లమెంట్లో మాట్లాడేది లేదు, మీ ఎంపీలతోటి ఉద్యమం చేపించేది లేదు. మరి కాంగ్రెస్ ఇది నాటకమా లేకుంటే చిత్తశుద్ధితోటి వ్యవహరిస్తున్నారా? కానీ ఇప్పుడు నోరు తెరవడం లేదు. షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చితేనే రిజర్వేషన్ సాధ్యమవుతాయని తెలిసినప్పటికీ ఆ దిశగా ప్రయత్నం జరగలేదన్నారు. ఇప్పటికైనా పార్లమెంట్ సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ కులాల ఉద్యమ పోరాట సంఘం కన్వీనర్ కోడూరి చంద్రయ్య, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కో కన్వీనర్ కడతాల్ కడర్ల నర్సయ్య, మాజీ సర్పంచ్ నైనాల్ తిరుపతి, బీసీ సంఘం మండలాధ్యక్షుడు గూడ అశోక్, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, మొత్తానికి మాజీ అధ్యక్షులు గుండ్ల రాజన్న, ఖానాపూర్ నియోజకవర్గ కో కన్వీనర్ పురుషోత్తం అందరూ నిన్న పాల్గొని బీసీలను మోసం చేస్తున్నారని. మరి వాస్తవానికి మోసం జరుగుతుంది. మోసముకు ఎన్ని రోజులు మనము భరించుకుంటూ ఉంటామో అన్ని రోజులు మోసం చేస్తూనే ఉంటారు పార్టీలు. కాబట్టి మోసము జరగద్దంటే మనము చైతన్యవంతం కావాలి. ఇప్పటికైనా తెలియాలి బీసీలు ఏ రకంగా నష్టపోతున్నారు. ఒక రాజకీయంలోనే కాదు, ఎన్నో రకాలుగా మోసపోతూనే ఉన్నాం, మోసపోతాం కూడా. చైతన్యం రాకపోతే ఖచ్చితంగా. నిన్న అదే విధంగా హత్య కేసులో నిందితుడికి జీవిత ఖైదు. నిన్న ఒక